మరి ఈ పాపిష్టుడి మతం ఏం చెప్తుంది? ఎవడైనా విదేశీయుడు నీ ఇంటికి వస్తే ఆడికి కుళ్ళిన మాంసము, సచ్చిన జంతువుల యొక్క పాడైపోయిన మాంసాన్ని కూడా పెట్టొచ్చు అని బైబిల్ చెప్తుంది. మరి గబ్బోడ చెప్తాడా? బైబిల్ చెప్తుంటే బైబిల్లో మీ దేవుడు ఆజ్ఞగా ఇచ్చాడు మీకు, మీరు మాత్రం సుష్టుగా శుభ్రంగా అన్నిటిని పీక్కు తినండి, కానీ మీ ఇంటికి ఎవడన్నా పరదేశి వస్తే మాత్రం ఆడికి కుళ్ళిపోయిన మాంసాన్ని కూడా పెట్టేసేయండి అని చెప్పేసి చెప్తున్నాడు. మా ధర్మం అలా చెప్పదురా నీచుడా. అంటే నీ మత గ్రంథంలో చెప్పాడే నువ్వు తిండి మంచి తిను, నీ ఇంటికి వచ్చిన వాడికి మాత్రం కుళ్ళిపోయిన మాంసం పెట్టని, అలా చెప్పకూడదు అనమాట.
ఇక్కడ చూసారా, వక్రీకరించే ప్రయత్నం. అదే చెప్పాను, బైబుల్ని అలాగే మహాభారతాన్ని వక్రీకరిస్తున్నారు వీళ్ళిద్దరూ అని చెప్పాను కదా. ఇదే అంశం. బైబుల్లో ఏముంది? కుళ్ళిన మాంసం పెట్టమని ఉందా? బైబుల్లో అలా ఉందా? వచ్చిన చూపించావా లలిత్ కుమార్? నువ్వు ఎందుకు మనస్సాక్షి లేకుండా ఇలా ప్రవర్తిస్తారు మీరు? కుళ్ళిన మాంసం ఇతరులకు పెట్టండి, మీరు తినొద్దని చెప్పాడు బైబుల్లో? ఇక్కడేనండి, ఇట్లాగే హైందవులకు చెప్పేది, వాళ్ళు అది నమ్మేది. వాళ్ళు హిందూ గ్రంథాలు చదవరు, బైబుల్ చదవరు. గొర్రెలకు వాళ్ళు నమ్మేది, క్రైస్తవుల మీద విద్వేషాన్ని నింపుకునేది. బైబిల్లో ఉన్నది చెప్తే కదా, ఉన్న చెప్తే వీళ్ళ రాజ్యం కూలిపోద్ది కదా. ఉన్న చెప్తే వీళ్ళు ఉన్న చెప్తే బైబిల్ గురించి గొప్పతనం ఏంటో తెలిసిపోద్ది కదా. బైబిల్ తప్పు పట్టలేక బైబిల్లో లేని విషయాలు కలుపుతూ మాట్లాడతారు. ఉన్న విషయం చెప్తే వీళ్ళు చెప్పడానికి ఏం లేవు కాబట్టి అందుకు కలుపుతూ ఉంటారు వీళ్ళు. అసలు బైబిల్లో ఏముంది మనం చూపించాలి తప్పనిసరిగా. మనం బైబిల్ ట్రూత్ ఛానల్ చూపించాలి కదా. చూడండి, చూడండి ఒకసారి. నేను రాసిన విమర్శకుల సత్యాలు బైబిల్ సత్యం ఏదైతే ఉందో గమనించండి, చూడండి, కనబడుతుందా? ఈ యొక్క పుస్తకం లింక్ డెస్క్రిప్షన్ లో ఉందండి, చూడండి. దీంట్లో 67వ ప్రశ్న అండి. 67వ ప్రశ్న కనపడుతుందా క్లియర్గా? ఓకే, కొంచెం జూమ్ చేస్తా చూడండి. ఓకే, నేను హైడ్ అవుతాను చూడండి. ఓకే చూడండి, 67వ ప్రశ్న. చచ్చిపోయిన పక్షి ఇజ్రాయేలు తినకుండా పొరుగు వారికి యెహోవా ఇవ్వమని చెబుతున్నాడు. ఇదే ప్రేమ. క్రైస్తవులు రక్తంతో మాంసంతో తినరు ఎందుకు? ఇది కరుణాకర్ సుగ్గున పుస్తకంలో రాసిన అంశమే. చూద్దాం చూడండి. ద్వితీయోపదేశ కాండం 14వ అధ్యాయం 21 వచనం. లలిత్ కుమార్ చూడు, వచనం ఏముందంటే కుళ్ళిపోయింది ఇతరులకు ఇవ్వచ్చు, నువ్వు కుళ్ళిపోయింది నువ్వు తినబాకని చెప్పాడా? చూద్దాం బైబుల్ అలా ఉందా? ద్వితీయోపదేశ కాండం 14వ అధ్యాయం 21 వచనం. చచ్చిన దానిని మీరు తినకూడదు, చచ్చింది మీరు తినకూడదు. నీ ఇంటనున్న పరదేశికి దాన్ని ఇవ్వవచ్చును, వాడు దాన్ని తినవచ్చును, లేక అన్యుడికి దాన్ని అమ్మవచ్చును. అంటే అమ్మొచ్చు అంటే దాని విలువ ఉంది, దానికంటూ కొంత విలువ ఉంది. కుళ్ళిపోయింది, అది పనికిరానిది, కుళ్ళిపోయింది పనికిరానిది, పనికొచ్చేది మీరు తినండి, పనికిరానిది వాళ్ళకి ఇవ్వండి. ఇలా ఉంటే అది చచ్చిపోయింది అనుకోండి. సపోజ్ ఇంట్లో ఒక గేదె చచ్చిపోయింది, గొర్రె చచ్చిపోయింది, అప్పుడే చచ్చిపోయింది.
దాన్ని తినేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వచ్చు, అవసరమైతే అమ్మి కూడా అమ్మొచ్చు. అంటే అది అంత దాని వీళ్ళు కుళ్ళిపోయిందైతే దానికి కుళ్ళిపోయిందని ఎవడైనా అమ్మితే అమ్మొచ్చు అని చెప్తాడా? కుళ్ళిపోయింది అమ్మితే ఎవడైనా కొంటాడా? చూడండి ఎందుకు చెప్పాడు, చచ్చిన దాన్ని మీరు తినకూడదు, నీ ఇంటనున్న పరదేశికి ఇవ్వవచ్చును, వాడు తినవచ్చును, లేక అన్యునికి కూడా దాన్ని అమ్మవచ్చును. ఇక్కడ గమనించాలి, బైబిల్లో పరదేశుల పట్ల బానిసల పట్ల కూడా చాలా హక్కులు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా వాళ్ళు చక్కగా వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకోవడం కాన్సెప్ట్, వాళ్ళకి అంత హక్కులు, రూల్స్, రెగ్యులేషన్స్ చాలా ఉంటాయండి బైబిల్లో. అంత వివక్షతో ఉండవు. నేను దీని గురించి చాలా రాసా, విదేశీయుల గురించి, బానిస వ్యవస్థ గురించి, ఈ చాలా సబ్జెక్ట్ అంతా నా పుస్తకంలో ఉంటుంది చూడండి. పుస్తకంలో ఉంటుంది, డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, చదవండి. పుస్తకం PDF link download చేసుకుని చదవండి, పుస్తకం అయితే లేవు. అయితే చూడండి, ఇప్పుడు గమనించండి, ఇప్పుడు వెళ్దాం. ఇప్పుడు చూడండి, ఎందుకు తినకూడదు చచ్చిన పక్షి, ఎందుకు ఇజ్రాయెల్ తినకూడదు అన్నాడంటే చూడండి, అపోస్తుల కార్యం 15:20 వచనం, గొంతు పిసికి చంపిన దానిని రక్తమును తినకూడదు. ఒకవేళ గొంతు పిసికి చంపేసినా లేకపోతే రక్తంతో ఉన్నదాన్ని తినకూడదు. అలాగే లేవికాండ 17:11 వచనం, రక్తము దేహమునకు ప్రాణము, దీని నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయనట్లు బలిపీఠం మీద పోయేటకై దానిని మీకు ఇచ్చి తిని, రక్తము దానిలో ఉన్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. లేవికాండ 17:14, దానిని రక్తము దాని ప్రాణముకు ఆధారం కాబట్టి మీరు ఏ దేహ రక్తమును తినకూడదు, వాటి రక్తము సర్వదేహములకు ప్రాణాధారము, నీవు దాని అంటే రక్తము తినక భూమి మీద నీళ్ళ వలె పారబోయవలెను. ఇక్కడ గమనించండి, ఇజ్రాయేలుకి ఒక ఆచారం ఉంది. అంటే బలులు, రక్తాన్ని అనేది దేనికి ఇచ్చాడంట? ప్రాయశ్చిత్తం కోసం. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి, రక్తాన్ని దేనికి ఇచ్చాడంట చూడండి, లేవికాండ 17:11, రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయనట్లు బలిపీఠం మీద పోయేటగా దానిని మీకు ఇచ్చి రక్తము దానిలో ఉన్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును, గొంతు పిసుకుని దాన్ని చంపిన దాన్ని రక్తమును తినకూడదు. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నాడంటే, ఇజ్రాయేలు తప్పు చేసినప్పుడు తప్పుకి శిక్ష ఎంత భయంకరం అంటే తప్పుకి శిక్ష మరణము అని చూపించడం కోసం బలులు కాన్సెప్ట్ దేవుడు పెట్టాడు. పెట్టి బలులు టైంలో ఏదైతే మనం మన తప్పు చేసిన తప్పు ఎంత భయంకరం అంటే మరణంతో సమానము, ఇలా గిలగిలా చచ్చిపోద్ది జంతువు, అలా నువ్వు చచ్చిపోవాల్సిన వాడి ఆ జంతువు ద్వారా చూపించి ఒక లెసన్ నీకు నేర్పించడం కోసం దేవుడు పెట్టాడు. రక్తాన్ని ద్వారా ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని చెప్పి ఒకటి పెట్టాడు. మరి ఇప్పుడు ఎందుకు బలులు చేయట్లేదు అంటే, క్రైస్తవులు బలులు అనేది యేసుక్రీస్తు, ఇంక బలులు మనందరి పక్షాన యేసుక్రీస్తు వారు బలిగా మరణించాడు కాబట్టి ఇక మనం జంతువులు బలి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన ప్రధాన యాజకుడుగా ఆ రక్తాన్ని తీసుకొని వెళ్ళి మనందరి నిమిత్తం విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి మళ్ళీ బలులు అవసరం లేదని ఉంది. అలాగే పాత నిబంధనలోనే పాపాలు చేసుకుంటూ పోతూ మేం కాదు అది శిక్ష పొందుకునేది జంతువు కదా అని చెప్పి జంతువులు బలి ఇస్తున్నారు, పాపాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. అప్పుడు దేవుడు మీ బలులు ఎవరికి కావాలరా నాయన, మీ బలులు ఏం అవసరం లేదు నాకు, నేనేమన్నా ఆహారం తినేవాడిని, నాకేమన్నా ఆకలి వేస్తుందా ఏంటి, మీ బలులు గిల్లు ఏమొద్దు, మీరు మారడం కోసం ఇదంతా పెట్టాను అని దేవుడు క్లియర్గా చెప్తాడు. తర్వాత యేసుక్రీస్తులో ఈ బలియాగం జరుగుతుంది, ఇంకా బలులు అనేది అవసరం లేదు. దీని గురించి కూడా నేను నా పుస్తకంలో రాసా, క్రైస్తవులు బలులు ఎందుకు చేయరు, క్రైస్తవులు సున్నత ఎందుకు చేసుకోరు, ఈ సున్నత కాన్సెప్ట్ కూడా పాత నిబంధనలో కూడా ఉంది, అవసరం లేదని. ఇవంతా కూడా నేను వేరే సబ్జెక్ట్ చూడండి, నా పుస్తకం చదివితే మీకు చాలా విషయాలు అర్థమైపోతాయి. మొత్తం మొదలు మాట్లాడే ప్రతి మాటకి నేను సమాధానం చెప్పా. అయితే ఇక్కడ గమనించండి, రక్తం అనేది ఒకవేళ గొంతు కొయ్యకుండా, పీక కొయ్యకుండా చచ్చిపోతే కనుక ఆ రక్తం అనేది శరీరంలో గడ్డ కట్టుకుపోతుంది. గడ్డ కట్టుకోపోయి అది పార్టికల్ పార్టికల్స్ గా ఉండిపోతుంది. ఓకే, అలాంటి రక్తము మనం తినేస్తే కనుక ఆ రక్తంలో ప్రాణం అని చెప్పి ఆ రక్తాన్ని ఒలికించడం కోసం, ప్రాయశ్చిత్తం కోసం నేను చేశాను కదా, అలాంటి రక్తాన్ని ఒలికించి నువ్వు తినాలి తప్ప ఆ రక్తంతో తినకూడదు. ఒకవేళ గొంతు పీసుకు చంపినా లేకపోతే అది చచ్చిపోతే రక్తం గడ్డ కట్టిపోద్ది కాబట్టి అప్పుడు రక్తం పార్టికల్స్ బాడీలో ఉండిపోతాయి కాబట్టి ఆ రక్తం ప్రకారం నువ్వు తినకూడదు అనే కాన్సెప్ట్ లో రక్తంతో తినకూడదు అనే ఒక కాన్సెప్ట్ ఉంది కాబట్టి ఇజ్రాయెల్ ప్రకారం రక్తాన్ని చిందించి రక్తాన్ని కార్చే తినాలి కాబట్టి వాళ్ళు ఆ ప్రాసెస్ అనేది ఒకటి ఉంది. కాబట్టి ఇప్పుడు ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఒక గేదె కానీ ఒక గొర్రె కానీ లేకపోతే ఏదైనా సరే ఆ పావురమే కానీ ఏదైనా చచ్చిపోతే, అది చచ్చిపోయిందంటే అది రక్తం గడ్డకట్టిపోద్ది. కాబట్టి చచ్చిపోయింది అంటే తినకూడదు, గబుక్కుని చచ్చిపోయింది కోసి తినేయకూడదు. దాన్ని ఎవరికి నీవు పక్కన వాళ్ళు వాళ్ళు తింటారు కదా, వాళ్ళకి ఆ నియమాలు లేవు. వాళ్ళకి పాప పరిహారం అని, ప్రాయశ్చిత్తం అని, ఈ కోసి రక్తం కార్చిన తర్వాత తినాలని ఇలాంటి రూల్స్ వాళ్ళకి లేవు. నీకున్నాయి కానీ వాళ్ళకి లేవు. కాబట్టి నువ్వు ఇజ్రాయేలుడిగా నువ్వు పాప ప్రాయశ్చిత్తం కోసం యెహోవాను నమ్ముకున్న వ్యక్తిగా రక్తం కార్చడం ద్వారా నాకు పాప ప్రాయశ్చిత్తం కలుగుద్దని నమ్ముతావు, అది ఆజ్ఞ, ఆ ప్రకారం అది ఆచారం పాటిస్తున్నావు కదా, నీకు అది తినకూడదు. నువ్వు వాళ్ళు తినొచ్చు, వాళ్ళకి అదంతా లేదు కదా, వాళ్ళు అన్ని పాటించరు, వాళ్ళకి వాళ్ళ అవసరం లేదు, వాళ్ళ అన్ని వాళ్ళకి సంబంధం లేని విషయాలు కాబట్టి తినదగిన ఆహారం వృధా అవ్వకూడదు. మన బైబిల్లో చూడండి, ఈ 2 రొట్టెలు 5 చేపల కాన్సెప్ట్ లో కూడా ఆహారం వృధా అయినప్పుడు గంపలకి ఎత్తమని చెప్తాడు. ఆహారం వృధా చేయటం, అలాగే అనవసరంగా జంతువులు చంపొద్దని కూడా పాత నిబంధనలు ఉంటుంది, గమనించాలి. ఇప్పుడు అనవసరంగా చచ్చిపోయింది కానీ తినదగిందే, తినదగినది కుళ్ళిపోయి రోజుల తరబడి ఉండేది కాదు, చచ్చిపోయింది, ఇప్పుడు సడన్గా చచ్చిపోయింది. చచ్చిపోయినప్పుడు నువ్వు తినకూడదు, నువ్వు ఖచ్చితంగా రక్తం కార్చిన తర్వాత తినాలి. కానీ చచ్చిపోయిందంటే ఆటోమేటిక్ రక్తం దాంట్లో ఉండిపోయింది, అది గడ్డ కట్టింది, అది తినకూడదు. కాబట్టి నువ్వు నీ ఫ్రెండ్స్కో నీ పక్కన వేరే వాళ్ళకి ఇవ్వు. ఒకవేళ అది మంచి విలువైంది అనుకో, సపోజ్ మంచి గొర్రె, పెద్ద గొర్రె చచ్చిపోయింది, లేకపోతే పెద్ద ఆవు దూడ చచ్చిపోయింది, నీ కళ్ళ ముందు అప్పుడే చచ్చిపోయింది, ఏదో తగిలింది, ఏదో సంథింగ్ దెబ్బ తగిలి ఏదో చచ్చిపోయింది, చచ్చిపోగానే అది తినదగింది, అప్పుడు నువ్వు తినకు, అమ్ముకో. అది 5,000 చేసేది అయితే ఎంత కొంతకు అమ్మైనా సరే దాన్ని క్యాష్ చేసుకో, లేదా ఫ్రీగానే ఇస్తావు, ఎవరికో ఈగ నువ్వు తినకు అని చెప్పిన సందర్భం. అంతే కుళ్ళిపోయిందని ఎక్కడ ఉంది లలిత్ కుమార్? కుళ్ళిపోయింది కాబట్టి నువ్వు తినకు, కుళ్ళిపోయింది పక్కనోడికి పెట్టి వాడు తింటాడు అని ఉందా బైబిల్లో? ఎందుకు ఇలా వక్రీకరిస్తారు మీరు?
కాబట్టి వక్రీకరించుకుని వీళ్ళు బతకలేరండి. మళ్ళీ మనల్ని అంటారు వక్రీకరిస్తున్నాం వక్రీకరిస్తున్నాం అని చెప్పి. బైబిల్లో ఉన్న సందర్భం ఏంటి, నువ్వు చెప్పింది ఏంటి? కుళ్ళిపోయిందని ఉందా బైబిల్లో? అలాగే బురద నీరు అని కూడా కాన్సెప్ట్ తీసుకొస్తారు వీళ్ళు. బురద నీరు అని బైబిల్లో ఉందా అసలు? బురద నీరు అని కొంచెము ధూళి అని ఉంటే, ధూళి కొంచెం అని ఉంటే, పవిత్రమైన నీళ్ళు అని ఉంటే, అక్కడ నీళ్ళలో కొంచెము ధూళి అని కాన్సెప్ట్ ఉంటే దాన్ని తీసుకుని బురద నీళ్ళుగా ఆపాదించేసి మాట్లాడతారు. ఇక్కడ చచ్చిపోయిందనగా లేదంటే కుళ్ళిపోయిందనగా ఆపాదిస్తా ఉన్నారు ఇక్కడ వీళ్ళు. కాబట్టి సత్యంగా ధర్మంగా వీళ్ళు గెలవలేరు. మొదటి నుండి కూడా వీళ్ళంతే.